పులివెందులలో ఢీ అంటే ఢీ అన్నట్లుగానే ఉంటూ ప్రజాస్వామ్యయుతంగా వ్యవహరిద్దామంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు కడప జిల్లా నేతలకు స్పష్టం చేశారు. ఇక జగన్ సొంత నియోజకవర్గంలో అరాచకానికి తావులేదని తేల్చి చెప్పారు. వైసీపీ నాయకత్వాన్ని ఎవరూ విశ్వసించరని చంద్రబాబు స్పష్టం చేశారు. రాజంపేట నియోజకవర్గ తెలుగుదేశం ఇన్ఛార్జిగా చమర్తి జగన్మోహన్ రాజు పేరును చంద్రబాబు ప్రకటించినట్లు సమాచారం.
ఇటీవల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో విజయం సాధించిన పులివెందుల, ఒంటిమిట్ట నాయకులతో ఉండవల్లిలోని తన నివాసంలో చంద్రబాబు సమావేశమై గంటకు పైగా స్థానిక పరిస్థితులపై చర్చించారు. ఈ విజయం రాబోయే ఎన్నో గెలుపులకు తొలి అడుగుగా, మొదటి గెలుపుగా అభివర్ణించారు. పులివెందుల జడ్పీటీసీ మారెడ్డి లతారెడ్డిని, ఒంటిమిట్ట జడ్పీటీసీ సభ్యుడు అద్దలూరు ముద్దు కృష్ణారెడ్డిని నాయకులను అభినందించారు. ఇక తిరుగులేదు అనే అహంకారం వస్తే మాత్రం ప్రజలు సహించరని తేల్చి చెప్పారు. కార్యకర్తకు అర్ధరాత్రి సమస్య వచ్చినా స్పందించేలా పనిచేయాలని హితబోధ చేశారు. కార్యకర్తల భద్రత విషయంలో రాజీ లేదని చంద్రబాబు తేల్చి చెప్పారు. పులివెందులలో అద్భుతంగా పనిచేసి గెలుపు సాధించడం ప్రజాస్వామ్య విజయంగా సీఎం అభివర్ణించారు. ప్రజలకు ఒక నమ్మకాన్ని, సమర్థవంతమైన నాయకత్వాన్ని ఇస్తే ఇలాంటి మంచి ఫలితాలే వస్తాయన్నారు. పార్టీ శ్రేణుల కష్టం, సమర్థవంతమైన నాయకత్వం, చక్కటి రాజకీయ వ్యూహం ముందు వైసీపీ అరాచకం, రౌడీయిజం ఓడిపోయాయన్నారు. పులివెందుల కార్యకర్తలకు తాను ఎప్పుడూ అండగా ఉంటూ వారిని కాపాడుకుంటానని చంద్రబాబు అభయమిచ్చారు. పులివెందులలో వైసీపీపై స్థానిక ప్రజలు విసిగిపోయారన్న సీఎం రానున్న రోజుల్లో వచ్చే ప్రతి ఎన్నికలోనూ టీడీపీ గెలవాలని సూచించారు. అహంకారం వీడి నేతలంతా ఐక్యంగా ఉండాలని హితవు పలికారు. గతంలో పులివెందుల ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, ఇప్పుడు జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో గెలిచామని సీఎం గుర్తు చేశారు. కష్టపడి సమిష్టిగా పనిచేస్తూ మార్పు చూపించాలని నాయకులకు చంద్రబాబు దిశానిర్దేశం చేశారు.